జై శ్రీరామ్. రామ రెండు అక్షరాలు. ఆ రెండు అక్షరాల్లో ఏం మహత్యము ఉన్నదో, ఏమి ప్రభావము ఉన్నదో, ఏమి శక్తి ఉన్నదో దాన్ని ఈ రోజున మనం కంటితో చూస్తూ ఉన్నాం. రామ జన్మభూమి ఉద్యమం నడుస్తున్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇప్పటి వరకు ఆ శ్రీరాముని నామము యావత్ హిందూ సమాజాన్ని ఎలా ప్రభావితం చేస్తూ ఉన్నదో మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ఈ రోజున అయోధ్య నుంచి అక్కడ శ్రీరామచంద్రుని విగ్రహానికి ముందు జరగవలసిన కార్యక్రమాల్లో భాగంగా పూజించి ఆ అక్షితలను అయోధ్య నుంచి భారతదేశంలో అన్ని దగ్గరలకి పంపిస్తున్నారు, అన్ని గ్రామాలకి. ఈ రోజున అక్షితలు వస్తున్నాయనే విషయం తెలుసుకుని ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మరలా తండోపతండాలుగా భక్తిభావనతోటి శ్రీరామచంద్రుని పట్ల తమకు ఉన్నటువంటి ఆ భక్తిని కావచ్చు, భక్తి తత్పరతను కావచ్చు, ఎంత గొప్పగా చాటుకుంటున్నారంటే చూస్తూ ఉంటే కనుల పండుగగా ఉంది. రామ జన్మభూమిలో శ్రీరామచంద్రుడు బాల శ్రీరాముడు, మనకు బాలకృష్ణుడు తెలుసు. ఎందుకంటే చిన్ని కృష్ణుడు చిన్నప్పుడు తన లీలల ద్వారా మన హృదయాలను ఆహ్లాదంతో నింపివేస్తాడు, ప్రభావితం చేస్తాడు, భక్తితో నింపుతాడు, ప్రేమతత్వంతో నింపుతాడు. కాబట్టి కృష్ణుడి లీలలు తెలుసు, కానీ బాలరాముని విషయాలు తెలియదు. కొన్ని విషయాలు తెలుసు మనకి. విశ్వామిత్రుడితోటి వెళ్ళటం, లేదా వశిష్ఠుడి ఆశ్రమంలో చదువుకోవటం, ఇట్లాంటి సంఘటనలు తెలుసు మనకి. కానీ ఈ రోజున బాలరాముని ప్రతిష్ఠ జరుగుతూ ఉంటే ప్రపంచంలో ఏం జరుగుతుందో ఒకసారి పరికించవలసిన అవసరం ఉంది. ఆ యుగంలో వాలిని చంపి సుగ్రీవుని ప్రతిష్ఠ చేసి, రావణుడిని చంపి విభీషణుడిని ప్రతిష్ఠ చేసి, ఆ తరువాతనే అయోధ్యలో తాను సింహాసనం మీద ఆసీనుడైనటువంటి శ్రీరామచంద్రుని చరిత్రను మనం చదువుకున్నాం, విన్నాం. ఈరోజు కలియుగంలో కూడా అదే పునరావృతమవుతూ ఉన్నది. ఏమిటి? తన దేవాలయాన్ని ఎవరు ధ్వంసం చేశారో, తనకు నిలువ నీడ కూడా లేకుండా ఎవరు చేశారో, ఆ మతానికి చెందిన, ఆ జాతికి చెందిన దేశంలో ఈ రోజున స్వామినారాయణ ట్రస్ట్ వాళ్ళు ఐదారు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి దేవాలయం కడితే, ఆ దేవాలయంలో ఈ రోజున ఆ దేశపు సుల్తానే వచ్చి, రాజు వచ్చి దాన్ని ప్రారంభించటం, ఇది శ్రీరాముడు సాధించిన మొదటి విజయం. శ్రీరాముడిని గురించి అవాకులు చవాకులు పేలుతూ ఇక్కడ పాశ్చాత్య సంస్కృతి జెండాను పాతాళాన్ని ఆలోచన చేసేటువంటి ఈ పాశ్చాత్య జాతులకు చెందిన ఈ దేశంలో ఉండే రాజకీయ నాయకులు, కుహానా లౌకిక వాదులు వీళ్ళందరికీ చంపపెట్టుగా ఏ పాశ్చాత్య దేశము రెండు వందల సంవత్సరాలు ఈ దేశాన్ని బానిసత్వంలో మగ్గింపచేసి పరిపాలించి దోచుకు తిన్నదో ఆ దేశపు బకింగ్హామ్ ప్యాలెస్లో ఈ రోజున ఒక హిందువు ఈ రోజున ప్రధానమంత్రిగా ఉండటం, వాళ్ళు అక్కడ ఈరోజు శ్రీరామనవమి చేస్తున్నారు, ఈ రోజున వాళ్ళు అక్కడ దసరా చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న అక్కడ రిషి సునక్ భార్య కూతురు పళ్ళేరంలో చక్కగా దీపావళి దీపాలు వెలిగించుకుని ప్రమిదలు తెచ్చి వాకిలి బయట ద్వారం దగ్గర నుంచి గోడంతా కూడా ప్రమిదలలో దీపాలు పెట్టి దీపావళి చేసినటువంటి సందర్భాన్ని చూస్తే తిరిగి శ్రీరామచంద్రుడు ఇక్కడ సుగ్రీవుడిని అక్కడ విభీషణుడిని ప్రతిష్ఠ చేసి ప్రపంచంలో ధర్మ సంస్థాపన బీజవాపనం చేసి తరువాతనే ఈ రోజున అయోధ్యలో ప్రతిష్ఠితం కాబోతూ ఉన్నాడని చెప్పి మనకు అర్థమవుతున్నది. ఇది శ్రీరామచంద్రుడి యొక్క శక్తి, శ్రీరామచంద్రుడి యొక్క అవతార విశేషము కేవలము త్రేతాయుగానికి చెందినది కాదు. అది యుగయుగాలు ఆ పని చేస్తూనే ఉంటుంది. అది రామనామము యొక్క మహిమ, రామనామము యొక్క శక్తి, రామనామము యొక్క ప్రభావము. జై శ్రీరామ్.